Nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘ జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక ఈడబ్ల్యూహెచ్ఎస్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కులగణన జరపాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలు కుల జనగణన జరిగిన తర్వాత కుల జనాభా దుమాషా ప్రకారం సీట్లు కేటాయించాలని, ఈడబ్ల్యూహెచ్ఎస్ పూర్తిగా రద్దు చేయాలని సమావేశంలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మల్యాద్రి, ముంగర శైలజ, వసంత, సలీం, వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, మురళి, మన్యం, రాము, గోపాల్, తరుణ్ సింగ్ పాల్గొన్నారు.
Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈడబ్ల్యూఎస్ పైన మెయిన్గా దానిపైన మన మేధావులతో డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనం గమనిస్తే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మన అటు నీట్లో అయితేనేమి, అటు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ దానిలో కానీ, మన ఎంప్లాయ్మెంట్లో కానీ, దేనిలోనైనా కూడా మనం రీసెంట్గా ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత మనం మార్క్స్ని వెరిఫై చేసిన తర్వాత మనకు వచ్చిన డేటా ప్రకారంగా చూస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ ఎస్సీల కంటే కూడా తక్కువ మార్కులతో ఈడబ్ల్యూఎస్ ఈరోజు వచ్చింది. యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, రాజ్యాంగంలో ఫిఫ్టీ పర్సెంట్ పైన రిజర్వేషన్ ఉండకూడదని క్లియర్గా చెప్పింది. కానీ ఆ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇంకొక టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇవ్వడం జరిగింది. కానీ మనం కొన్ని స్టేట్స్ కుల జనగణనలో చూస్తే సిక్స్టీ త్రీ పర్సెంట్ బీసీలు, దగ్గర దగ్గర రిమైనింగ్ ఎస్సీ ఎస్టీస్ అంతా కలిపితే దగ్గర దగ్గర ఒక thirty percent, only sixteen to fifteen to sixty percent ఓసీలు ఉన్నారు. మరి ఓసీ ఎకనామికల్లీ ఫార్వర్డ్ వీకర్ సెక్షన్లకు మాత్రమే అది పెట్టారు. మరి what about others? ఈరోజు మనం చూస్తే ఏదైనా ఒక పంచాయతీకి వెళ్ళండి, ఆ విలేజ్లో ఎవరు వీకర్, ఎస్సీ కాలనీలు పోయి చూడండి ఎలా ఉన్నాయి, ఎస్టీ కాలనీలు పోయి చూడండి, బీసీ కాలనీలు పోయి చూడండి, మరి ఊరు చూడండి, మరి ఎవరు వీకర్ సెక్షన్ చెప్ప చెప్పమని చెప్పండి. ఇదొక్కటి చాలు బేస్, ఈ డేటా సరిపోద్ది అసలు మొత్తానికి. మరి యాక్చువల్గా ఏం చెప్పారు, రాజ్యాంగంలో వన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు ఇవ్వచ్చు అని చెప్పారు. అంటే స్టేట్ గవర్నమెంట్ టూ పర్సెంట్ ఇవ్వచ్చు, త్రీ పర్సెంట్ ఇవ్వచ్చు, ఫోర్ పర్సెంట్ ఇవ్వచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు, not ten percent. Ten percent లోపల ఇవ్వమన్నారు. అలా అని చెప్పి టెన్ పర్సెంట్ ఇచ్చేస్తారా?
ఏది ఏది ఈ జనాభా లెక్కలు ఏ విధంగా తీశారు? ఎకనామికల్గా ఏమైనా తీసున్నారా? మరి ఎలా చేస్తున్నారు? మరి ఈరోజు ఎకనామికల్గా తీసినప్పుడు వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎంత పెట్టారు? ఎయిట్ ల్యాక్స్ పెట్టారు. ఎయిట్ ల్యాక్స్ అసలు మరి మోర్ దాన్ సెవెన్ ల్యాక్స్ అయితే IT submit చేయాలి కదా. మరి ఎయిట్ ల్యాక్స్ ఎలా పెడతారు? ఏ బేసిస్ పైన పెడతారు? ఇది ఎంత దౌర్భాగ్యము! ఇంతకంటే ద్రోహం ఏముంది? ఈరోజు బీసీలు దగ్గర దగ్గర సిక్స్టీ త్రీ పర్సెంట్ ఉన్నారు. మరి వాళ్ళ రిజర్వేషన్ ఎంత? Twenty five percent. మరి ఓసీలు ఎంత ఉన్నారు? ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళ రిజర్వేషన్ ఎంత? Ten percent. ఎకనామికల్గా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Maybe four or five percent. ఎంత ఇచ్చావు? Ten percent. ఇది ఏంది ఈ దౌర్భాగ్యం? ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఎప్పటికైనా కూడా స్టేట్ గవర్నమెంట్ కొత్తగా రూలింగ్లోకి వచ్చారు. దీనిపైన క్లియర్గా కుల జనగణన జరగాలి. జరిగిన తర్వాతే వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ బయటికి తీయాలి. తీసిన తర్వాతే మాత్రం ఈడబ్ల్యూఎస్ పెట్టాలి. అప్పటి వరకు ఈడబ్ల్యూఎస్ని ఆపకపోతే బీసీలు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పే ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈ విషయాన్ని ఈ గవర్నమెంట్ చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది మేజర్ డ్యామేజ్, ఎందుకంటే డ్యామేజ్ వేరే లేదని మేము అనుకుంటున్నాము. మేము మార్క్స్ చూస్తున్నాం. ఈవెన్ ఎస్సీ ఎస్టీస్ కంటే కూడా ఓసీస్కి తక్కువ మార్కులు వస్తే వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏంటి దౌర్భాగ్యం? దీన్ని దీనిపైన బీసీ మేధావులు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మేధావులందరూ కూడా దీనిపైన త్వరలో మేము మేధావులతో ఒక గ్రూప్ డిస్కషన్ పెట్టడం జరుగుతుంది. త్రూఅవుట్ స్టేట్ త్రూఅవుట్ స్టేట్ కూడా టోటల్గా ఒక ఉద్యమాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ బీసీ సంక్షేమ సంఘం కుల జనగణన పైన ధర్నా ప్రోగ్రాం ఉంటుంది. ఆ నెక్స్ట్ వీక్ ఈడబ్ల్యూఎస్ పైన ఉంటుంది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని త్వరగా కళ్ళు తెరిచి దీనికి ఏదో ఒక సొల్యూషన్ తీసుకురావాలని మేము తెలియజేస్తున్నాము బీసీ సంక్షేమ సంఘం తరఫున.
నా పేరు ఎం తరుణ్ సింగ్ అండి, అడ్వకేట్ని, వృత్తిరీత్యా అడ్వకేట్ని. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో బీసీ వర్గాల ఐక్యత మరియు అభివృద్ధి చైతన్యం అంతా ప్రబలుతుందండి. గత ఎన్నికల్లో చూసాం మనం అందరం, ప్రతి ఒక్క నాయకుడు బీసీకి అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని అన్నీ మనకు అందించారు. ఈ విధంగా మాకు ఓట్లు వేస్తే, మాకు సీట్లు కల్పిస్తే మీకు మీకు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలని మీ విషయం మీద చెప్పారు. మేము ఇప్పుడు అడుగుతున్నాం మిమ్మల్ని, మీ మాటలు విని మేము ఓట్లు వేసాం, మిమ్మల్ని గెలిపించాం, మిమ్మల్ని మిమ్మల్ని అందరం ఎక్కించాం. ఇప్పుడైనా మాకు మీరు గతంలో చెప్పిన అన్నీ ఏమేమి చేస్తా అన్నారో అదేవిధంగా బీసీ జనగణనం అంటే బీసీ యొక్క అన్ని కులాల సంఖ్యను కుల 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 కులాల సంఖ్యలను మీరు గణనం చేయవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారం, నా పేరు చిలకపాటి మాల్యాద్రి, nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు nellore జిల్లాలో బీసీ ఆఫీసులో మేమందరం కలిసి ఈడిఓ ఈడబ్ల్యూడిఎస్ మీద చర్చ పెట్టడం జరిగింది. అలాగే కుల జనగణన మీద చర్చ పెట్టడం జరిగింది. ఈడిఎస్ డబ్ల్యూఎస్ మీద మా అధ్యక్షులు గారు తెలవపరిచారు. చాలా ప్రధానమైనటువంటి డిమాండ్లు తీసుకొని వచ్చారు. అలాగే కుల జనగణన ఈరోజు చాలా అవసరం. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఏపీ బీసీ సంక్షేమ సంఘం ప్రతి గ్రామం నుంచి రాష్ట్రం దాకా ప్రతి ఒక్క ధర్నా కార్యక్రమాలు, మీటింగ్ కార్యక్రమాలు, ఈ కుల జనగణన అనేది చాలామందికి తెలియదు. దాన్ని ముందుకు తీసుకొని వచ్చినటువంటి మా కేసన శంకర్రావు గారు చాలా గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, నియోజకవర్గాల్లో కానీ, జిల్లాల్లో కానీ ప్రతి దగ్గరలో మేము మీటింగుల ద్వారా, ధర్నాల రూపంలో, కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చే రూపంలో ప్రతి ఒక్కటి దీన్ని ముందుకు తీసుకొని వచ్చాము. ఇదే విషయం మీద మేము పోరాడినటువంటి పోరాటానికి ఎలక్షన్స్కి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం తరఫున మాకు ఖచ్చితంగా కుల జనగణన చేస్తాను అని చెప్పారు. ఇప్పటికి అది దాని గురించి మేము మద్దతు ఇచ్చిన తర్వాత మేము ఏదైతే మద్దతు ఇచ్చామో అదే ప్రభుత్వం కూటమి ఇప్పుడు విజయవంతమైంది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా ఈ కుల కుల జనగణన ఖచ్చితంగా చేయాలి. ఎందుకు చేయాలి అని అంటే మేము కోర్టుల దగ్గరికి వెళ్ళి మా చట్టాలు మా హక్కులు మేము సాధించే అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే మాకు కులగన జనగణన చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇప్పుడు వస్తున్నటువంటి స్థానిక ఎలక్షన్స్కు ముందే ఈ కుల జనగణన చేపట్టిన తర్వాతే స్థానిక ఎలక్షన్లు కూడా రావాలని చెప్పి మేము కోరుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారి మీద, కుటుంబ కూటమి మీద మాకెంతో నమ్మకం ఉంది. ఎందుకనంటే ఆ నమ్మకాన్ని పట్టే విజయం సాధించిన తర్వాత మాకు చేస్తారు అని ఉంది. మేము కోర్టులకి వెళ్లకుండానే మేము అడిగినటువంటి హక్కులు మాకు ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మరియు అన్ని జిల్లాల్లో మా nellore జిల్లాలో భాగంగా మేమందరం పూర్తిగా నమ్ముతున్నాము. మాకు ధర్నాలు తీసుకొచ్చే రూపంలో చేయకుండా మా హక్కులు మేము సాధించుకునే విధంగా కూటమి చేసొద్దని చెప్పేసి ఖచ్చితంగా నమ్మి చెయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.